ముఖ్యంగా మా మౌలాలి డివిజన్లో వక్ఫ్ బోర్డు సమస్య అత్యంత ప్రధానమైనది. వాటిని ప్రజల దృష్టిలో ప్రజలు ఎంతోమంది కూడా బాధపడుతున్నారు అనే విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వారు ప్రతి కాలనీలో తిరిగి ఆ వక్ఫ్ బోర్డు సమస్య ఉన్న ప్రతి ఒక్క కాలనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని కోర్టు దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేస్తా అని ముందుకొచ్చిన నాయకుడిని నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అది మన మర్రి రాజశేఖర రెడ్డి అన్నగారే. కాబట్టి వారికి ధన్యవాదాలు. మరియు అసెంబ్లీలో ఆ విషయాన్ని ప్రస్తావించడం మరియు సీఎం దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్య పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నందుకు వారికి మా మౌలాలి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు డెవలప్మెంట్ విషయానికి వస్తే S N D P box drain one point seven crore మొన్ననే శాంక్షన్ అయింది, అది ప్రారంభమవుతుంది. మరియు రైల్వే ఫార్టీ టూ ల్యాక్స్ పెట్టి జెటిఎస్ గ్రౌండ్లో రోడ్ సమస్య చాలా ఏళ్ళ నుంచి సమస్య ఉంది, అది దాన్ని పరిష్కరిస్తున్నారు. ఇలా సీసీ రోడ్లు నైంటీ త్రీ ల్యాక్స్ మొన్ననే శాంక్షన్ అయినాయి. ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏ విషయం ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఎప్పుడంటే అప్పుడు ఏ సమయంలో చెప్పినా వారు స్పందించి ప్రజల సమస్యలు ముందుకు తీసుకొస్తే పరిష్కరించడానికి ఉన్న మంచి నాయకుడు దొరికినందుకు వారికి మా అందరి తరఫున మౌలాలి డివిజన్ ప్రజల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.